మోదీ గారు మన్ కీ బాత్ అనే కార్యక్రమాన్ని చేస్తున్నారు కదా, ఇది వందవ భాగంలోని మాట్లాడారు మోడీ గారు. ఈ దీని సంబంధంగా నలుగురితో సెల్ ఫోన్లో మాట్లాడమాట. ఉపాధి, పరిశుభ్రత, సామాజిక రంగాల్లో వారు చేస్తున్న సేవలను గుర్తుగా వాళ్ళతో మాట్లాడారన్నమాట. వీళ్ళు ఎవరెవరంటే విజయశాంతి అనే ఆవిడ మణిపూర్ వాసి, సునీల్ జగ్లా జగ్లాన్ అనమాట, ఇతను హర్యానా ఆయన, ప్రదీప్ సాంగ్వాను ఈయనేమో హిమాచల్ ప్రదేశ్ ఆయన, హిమాలయాల దగ్గరగా ఉంటున్నాడు. మన్సూర్ అహ్మద్ అని ఆయన జమ్మూ కాశ్మీర్ అనమాట. వీళ్ళు ఈ నలుగురు స్ఫూర్తిదాతలని ఆ మోదీ గారు చెప్పారన్నమాట. ఇప్పుడు వీళ్ళ గురించి తెలుసుకుందాం. వీళ్ళు ఏంటంటే ఈ నలుగురు స్ఫూర్తిదాత అనమాట. వందో ఎపిసోడ్లోని మోదీ గారు మన్ కీ బాత్లో చెప్పారన్నమాట. ఎవరంటే విజయశాంతి అనే ఆవిడ ఉంది కదా, మణిపూర్ వాసి. ఈమె తామర కాళ్ళ పీచుతోటి, అంటే మన తామర కాళ్ళు ఉంటాయి చెట్లన్నీ మన చెరువుల్లోని వస్తుంటాయి కదా, అది మన గుర్రపు డెక్క అంటాం కదా, అలాంటి వాటితోటి పర్యాహితమైన వస్త్రాలు తయారు చేస్తున్నమాట ఈవిడ ఆ గుర్రపు డెక్కతోటి. ఈవిడ ప్రస్తుతం విజయ విజయశాంతి గారి దగ్గర ముప్పై మంది మహిళలు ఉపాధి పొందుతున్నారన్నమాట. ఇంకో డెబ్బై మందికి కూడా ఈవిడ ఉపాధి ఇవ్వాలనుకుంటున్నమాట. ఈ తన ఎగుమతులను కూడా, ఈ తన ఉత్పత్తిని కూడా ఎగుమతి చేస్తారన్నమాట. అంటే ఇప్పుడు గుర్రపు డెక్కతో కూడా పీ గుర్రపు డెక్క పీచుతోటి వస్త్రాలు తయారు చేస్తున్నారు అనమాట ఈ విజయశాంతి దేవి అన్న ఆవిడ. నెక్స్ట్ సునీల్ జగ్లాన్ అన్న ఆయన రెండు వేల పదిహేను జూన్లో సెల్ఫీ విత్ డాటర్ అనే ఒక కార్యక్రమాన్ని చేయమాట. అతను ఏంటంటే కుమార్తెలతో సెల్ఫీలు పంచుకుని ఒక వెబ్సైట్ చేసి సెల్ఫీ విత్ డాటర్ అని ఒక కార్యక్రమాన్ని చేయడం వల్ల హర్యానాలో ప్రస్తుత లింగ నిష్పత్తి పెరిగిపడింది అనమాట. అంటే పిల్లల్ని పెంచడంలో. ఇది ప్రదీప్ సాంగ్వాన్ అని ఆయన హీలింగ్ హిమాలయాస్ పేరిట పర్యా హిమాలయాల్లోని రోజు ఒక ఐదు టన్నుల యొక్క చెత్తను ఏరుతున్నారు అనమాట హిమాలయాల్లో. ఇప్పటి వరకు సుమారు ఎనిమిది వందల టన్నులు నాన్ బయోడిగ్రేడబుల్ వ్యర్థాలను సేకరించారనమాట. ముఖ్యంగా గ్రామీణ హిమాలయ ప్రాంతాల్లో స్వచ్ఛ కార్యక్రమాలు ఇతను చేస్తున్నారు అనమాట ఈయన ప్రదీప్ సాంగ్వాన్ ఆయన. ఇంకో ఆయనేమో మన్సూర్ అహ్మద్, ఈయన కూడాను జమ్మూ కాశ్మీర్ చెందిన ఆయన అనమాట. పుల్వామాలోని ఓకు అనే గ్రామంలోని పెన్ పెన్సిల్ కల్ప పరిశ్రమ నడిపిస్తున్నారన్నమాట. పెన్సిల్ తయారు చేస్తున్నమాట. రెండు వందల మంది స్థానికులకు ఉపాధి కల్పిస్తున్నమాట. ఇప్పుడు ఓకు గ్రామం పెన్సిల్ విలేజ్గా ఆఫ్ ఇండియాగా మారిందనమాట ప్రస్తుతం. వీళ్ళు పెన్సిల్ తయారీతో దేశ పౌరుల విద్యావంతం చేసినందుకు ఈ గ్రామం ఎంత కృషి చేస్తుందని, దానికి మన్సూర్ అహ్మద్ ఎంత కృషి చేస్తున్నాడని మోదీ గారు చెప్పారన్నమాట. ఇప్పుడు మోదీ గారికి ముస్లిం, హిందూ అలాంటివి ఏం లేవు. ఆయన ముస్లిం చేసినా మంచి పొగుడుతారు, ఏ చేసినా పొగుడుతారు అనమాట. అది అనమాట.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.